టాప్స్ అనమాట.
వద్దులే, నువ్వు ఆగు. ఉమ్. ఇది వేరే సైజే.
ఇదిగోండి ట్వంటీ ఫోర్త్ సైజ్ అనమాట. ఇవి ఫార్టీ టూ సైజు, ఇవి ఫార్టీ టూ.
ఉమ్.
ఇవన్నీ ఇక్కడ ఉన్నాయన్నీ ఫార్టీ టూ సైజ్. ఇవి ఫార్టీ ఫోర్. ఇంకోండి
నువ్వు చే నువ్వు వెనక్కి వేసాను సరే.
Forty four. అన్ని సైజుల్లో అయితే అవైలబుల్లో ఉన్నాయి. ఎస్ నుంచి త్రిబుల్ ఎక్స్ఎల్ వరకు. మీరు కావాలంటే ఎక్స్ట్రా సైజ్ చెప్పినా సరే మేము మీకు కుట్టించి ఇవ్వగలము. ఇదిగోండి ఫార్టీ సైజ్ అనమాట. Red colour, orange. ఇదిగోండి thirty eight size, thirty eight thirty eight size అన్నమాట. వీటి గురించి షార్ట్ కూడా చేసాము, వెళ్ళి చూడండి. థర్టీ ఎయిట్ అని మడతలు పెద్ద కొంచెం థర్టీ ఎయిట్ అదే. ఇప్పటి నుంచి అయితే అంబ్రిల్లా చూపిస్తాను. ఇదిగోండి అంబ్రిల్లా. దీని పాకెట్ వస్తుంది, దీని పాకెట్ కూడా వస్తుంది ఫ్రెండ్స్. అంబ్రిల్లా ప్రతి దానికి పాకెట్ అయితే వస్తుంది. ఇదిగోండి ఇదైతే అంబ్రిల్లాలో ఫార్టీ ఫోర్ సైజ్ అనమాట. ఇంకా మిగతా ఫార్టీ ఫోర్ సైజ్ ఇదంతా ఇవన్నీ అంబ్రిల్లానే అనమాట. ఇందులో మీకు అన్ని అంతకుముందులా కట్స్ లాగా కూడా అవైలబుల్గా ఉన్నాయి సైజెస్. ఎస్ నుంచి త్రిబుల్ ఎక్స్ఎల్ వరకు. మీకు ఏది కావాలన్నా సరే అంబ్రిల్లా కూడా కుట్టించి పంపిస్తాము. ఓకే ఫ్రెండ్స్, ఇవి అంబ్రిల్లా అంబ్రిల్లా టాప్స్ అనమాట. ఇవన్నీ kalamkari టాప్స్ కాటన్లో. ఇవైతే సమ్మర్లో కూడా డైలీ వేర్కి చాలా బాగుంటాయి అనమాట. అంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching. Like, share, subscribe.